ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న అమ్మఒడి చివరిసారిగా డబ్బులు అనేవి ఈ జనవరి నెలలో విడుదలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లు సమాచారం అయితే అందుతుంది. సో పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రజెంట్ అయితే అమ్మఒడికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూన్ నెలలో ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి పదమూడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి విద్యార్థులు కూడా ఏదో మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని కొంతమేరకు అవలంబించాలనే ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. సో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ప్రజెంట్ అయితే అమ్మఒడికి సంబంధించి డబ్బులు అనేవి విడుదల చేస్తారా లేదని తెలియదు. గతంలో చూస్తే జనవరి నెలలోనే మనకి అమ్మఒడికి సంబంధించి డబ్బులు అయితే పడుతూ ఉండేవి. దాన్ని జూన్ నెలకైతే మార్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రజెంటు ఈ జనవరి నెలలోనే కొన్ని కొత్త ఏవైతే పాత స్కీమ్స్ ఉన్నాయో వాటి కొత్తగా అవలంబించి ఉన్నారు. అందులో భాగంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుకను మనకి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇప్పుడు మూడు వేల రూపాయలు అయితే ప్రతి అవ్వాతాతలకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలో వైఎస్ఆర్ ఆసరా ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. ఆ తర్వాత ఫిబ్రవరి నెలలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఉత్సవాలు అయితే ఉన్నాయి. ఇవి ఈ క్యాలెండర్ అయితే ప్రకటించారు, కానీ అమ్మఒడికి సంబంధించి ఎక్కడా కూడా న్యూస్ అయితే రాలేదు. ప్రజెంట్ అయితే అమ్మఒడికి సంబంధించి డబ్బులు అనేవి కావాలంటే మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిందే. ఇక మరోపక్క చూస్తే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలక్షన్స్లో మనకి మేనిఫెస్టోగా వాళ్ళైతే ఒక పథకాన్ని అయితే అనౌన్స్ చేశారు. తల్లికి వందనం అనే పేరుతో ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు తల్లి ఖాతాలో జమ చేస్తామంటూ వాళ్ళైతే పేర్కొన్నారు. సో ఆ పథకాన్ని ఇప్పుడే అవలంబిస్తారా లేదా జగన్ గారు దీనికి సంబంధించి తర్వాత ఆలోచించి ఈ స్కీమ్కి సంబంధించి ఏమైనా అప్డేట్ ఇస్తారనేది తెలియాల్సింది. ప్రజెంట్ అయితే మనకి జగనన్న అమ్మఒడికి సంబంధించి గతంలో ఉన్న పదిహేను వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే అందజేస్తారు. పదమూడు వేల రూపాయలని అయితే అందజేయరనే సమాచారం అయితే అందుతుంది. సో ప్రజెంట్ ఇది ఉన్న అప్డేట్. ఎవరైనా లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ.